Hi students, welcome to Economy Venkatesh sir online classes. మీకు గత పార్ట్లో గత క్లాస్లో నేను యుఎన్ఓకి సంబంధించిన సమాచారము, యుఎన్ఓ అనుబంధ సంస్థల గురించి సమాచారము, అదేవిధంగా ఐఎంఎఫ్, ఐబిఆర్డి దీన్నే వరల్డ్ బ్యాంక్ అని పిలుస్తాము, World Trade Organization W T O, World Meteorological Organization W M O, దీంతో పాటు మనకి ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ అయినటువంటి UNESCO, United Nations Education and Scientific Cultural Organization సంబంధించినటువంటి యునెస్కో ఏదైతే ఉందో ఈ యునెస్కో చేత గుర్తింపు పొందినటువంటి ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితా గురించి ఇప్పటికే మన క్లాస్లో అప్లోడ్ చేయడం అనేది జరిగినది. అదేవిధంగా యునెస్కోకు సంబంధించినటువంటి ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితా, యునెస్కోకు సంబంధించిన టెంటేటివ్ లిస్ట్ జాబితా, యునెస్కో చేత గుర్తింపు పొందినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్స్ గురించి కావచ్చు, అదేవిధంగా యునెస్కో చేత గుర్తింపు పొందినటువంటి సృజనాత్మక నగరాల జాబితా అంటే UNESCO creative cities network list ఇప్పటి వరకు మన భారతదేశంలో ఎనిమిది కొనసాగుతున్నాయి. చిట్ట చివరిసారి గుర్తింపు పొందిన రెండు, దాంట్లో ఒకటి గ్వాలియరు మ్యూజిక్ ఫీల్డ్ మధ్యప్రదేశ్, నెక్స్ట్ తర్వాత కోజికోడు కేరళ లిటరేచర్ విభాగంలో గుర్తింపు పొందాయని ఇప్పటికే మన యాప్లో వీడియోస్ అప్లోడ్ చేయడం అనేది జరిగినది. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ ఒక టాపిక్, కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఖచ్చితంగా ప్రశ్న ఉండేటటువంటి ఒక టాపిక్. ఈ ఈ టాపిక్ నుండి ప్రశ్న ఈ టాపిక్ నుండి ప్రశ్న లేకుండా ప్రశ్న పత్రమే ఉండదు. అలాంటి ముఖ్యమైనటువంటి ఒక టాపిక్ ఏమనేసి అంటే భారతరత్న. భారతరత్న ఈ భారతరత్న మన భారతదేశంలోని అత్యున్నత పురస్కారం. అంతకంటే ముందుగా ఇవేవైతే ఉన్నాయో అవార్డులు, అవార్డులు అంటే చాలా అవార్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసినా, ఒక హైకోర్టు ఎగ్జామ్ రాసినా, మీరు డిఎస్సి ఎగ్జామ్ రాసినా ఖచ్చితంగా భారతరత్న పైన క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు. ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పేది ఏమనేసి అంటే భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నత పురస్కారం భారతరత్న. ఇప్పుడు భారతరత్న అనగానే మనకు గుర్తొచ్చేది భారతదేశం గుర్తొస్తుంది, ఎందుకంటే మన భారతదేశ అత్యున్నత పురస్కారం కాబట్టి. ఇప్పుడు మనకి ఇక్కడ మెయిన్ పాయింట్ ఏమనేసి అంటే ఎప్పుడు కూడా మనకు కొంచెం లాజిక్గా జీకే నేర్చుకోవాలి. జీకే అంటే కరెంట్ అఫైర్స్. ఇప్పుడు చూడండి, భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నత పౌర పురస్కారం అంటేనేమో భారతరత్న ఆన్సర్ పెట్టాలి.
అదేవిధంగా భారతదేశంలో అత్యున్నత పురస్కారం అన్నా కూడా భారతరత్న అనే ఆన్సర్ పెట్టాలి. ఓకేనా? మనకు పురస్కారాలు చాలా ఉన్నాయి. భారతదేశంలో మేజర్ జాన్ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారం ఉంది, భారతరత్న పురస్కారం ఉంది, పద్మవిభూషణ్ పురస్కారం ఉంది, పద్మభూషణ్ పురస్కారం ఉంది, పద్మశ్రీ పురస్కారం ఉంది. ఇలా అనేక అవార్డులు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఆర్డర్ ప్రకారం మనం రాస్తే భారతదేశంలో అత్యున్నత పురస్కారం అంటేనేమో భారతరత్న ఆన్సర్ పెట్టాలి. భారతదేశంలో అత్యున్నత పౌరుడి పురస్కారం అన్నా కూడా భారతరత్న అనే ఆన్సర్ పెట్టాలి. ఒకటి. రెండవది ఏమనేసి అంటే భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం అంటే భారతరత్న ఆన్సర్ పెట్టాలి. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఇచ్చేటటువంటి అత్యున్నత పౌర పురస్కారం అంటేనేమో నోబెల్ పురస్కారాన్ని ఆన్సర్ పెట్టాలి. ఓకేనా? అదేవిధంగా భారతదేశంలో చలనచిత్ర రంగంలో ఇచ్చేటటువంటి అత్యున్నత పురస్కారం అంటేనేమో దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు ఆన్సర్ పెట్టాలి. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా చలనచిత్ర రంగంలో సినిమా రంగంలో ఇచ్చేటటువంటి అత్యున్నత పురస్కారం అంటేనేమో ఆస్కార్ అవార్డ్స్ ఆన్సర్ పెట్టాలి. అదేవిధంగా భారతదేశంలో సాహిత్య రంగంలో ఇచ్చేటటువంటి అత్యున్నత పురస్కారం ఏమో జ్ఞానపీఠ అవార్డు కాగా ప్రపంచవ్యాప్తంగా సాహిత్యంలో ఇచ్చేటటువంటి అత్యున్నత పురస్కారం వచ్చి బుకర్ ప్రైజ్. అదేవిధంగా మన భారతదేశంలో క్రీడా రంగంలో ఇచ్చేటటువంటి అత్యున్నత పురస్కారం ఏమో రాజీవ్ గాంధీ ఖేల్ రత్న పురస్కారం. ఈ రాజీవ్ గాంధీ ఖేల్ రత్న పురస్కారాన్ని మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారంగా పేరు మార్చడం అనేది జరిగినది రెండు వేల ఇరవై రెండులో. మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారాన్ని మన భారతదేశంలో క్రీడా రంగంలో ఇచ్చేటటువంటి అత్యున్నత పురస్కారం. ఇలా ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, మన భారతదేశ వ్యాప్తంగా కావచ్చు కొన్ని అత్యున్నత పురస్కారాలు ఉంటాయి. ఇలా భారతదేశానికి సంబంధించినటువంటి అత్యున్నత పురస్కారాలు ఒకవైపు చూసుకోండి, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అత్యున్నత పురస్కారాలని మరొక వైపు చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మిత్రమా గుర్తుపెట్టుకోండి, భారతరత్న పైన మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా కూడా ఖచ్చితంగా ప్రశ్న అనేది ఉంటుంది. ఇప్పుడు మన భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారాలు వచ్చి నాలుగు. మన భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారాలు వచ్చి నాలుగు. ఒకటి భారత రత్న, రెండు పద్మ విభూషణ్, మూడు పద్మభూషణ్, నాలుగు వచ్చి పద్మశ్రీ. ఈ నాలుగు కూడా మన భారతదేశంలో కొనసాగేటటువంటి అత్యున్నత పౌర పురస్కారంగా మనం పేర్కొంటాం. భారతరత్న పురస్కారము మన భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారము. అదేవిధంగా మన భారతదేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం అంటేనేమో పద్మ విభూషణ్ ఆన్సర్ పెట్టాలి. భారతదేశం మూడవ అత్యున్నత పౌర పురస్కారం అంటేనేమో పద్మభూషణ్ ఆన్సర్ పెట్టాలి.
భారతదేశంలో అత్యున్నత పౌరుడి పురస్కారం అంటేనేమో పద్మశ్రీ ఆన్సర్ పెట్టాలి. ఓకేనా? ఇప్పుడు మన భారతదేశంలో అత్యున్నత పురస్కారం భారతరత్న, భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం అన్నా కూడా భారతరత్న అని ఆన్సర్ పెట్టాలి. ఓకేనా? ఈ నాలుగిటిని కూడా ఈ నాలుగిటిని కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ ఇయర్లో మన భారత ప్రభుత్వం భారత పౌరులకు అదేవిధంగా విదేశస్తులకు కూడా ఈ అవార్డును ప్రదానం చేయడం అనేది జరుగుతుంది. పద్మభూషణ్, పద్మ విభూషణ్, పద్మశ్రీ ఇవేవైతే ఉన్నాయో వీటిని మనం ఏమని పిలుస్తాం అనేసి అంటే పద్మ అవార్డ్స్ అని పిలుస్తాం. పద్మ పద్మ అవార్డ్స్ అని పిలుస్తాం. మరి భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం అడిగినా, భారతదేశంలో అత్యున్నత పురస్కారం అడిగినా భారతరత్న అని ఆన్సర్ పెడతాం. కానీ పద్మ అవార్డ్స్ లో అత్యున్నత పౌర పురస్కారం అంటేనేమో పద్మ విభూషణ్ ఆన్సర్ పెట్టాలి. జాగ్రత్తగా గమనించండి తేడా, పద్మ విభూషణ్ ఆన్సర్ పెట్టాలి. కాబట్టి ఈ మూడింటిని కూడా పద్మ అవార్డ్స్ అని పిలుస్తాం. పద్మ అవార్డ్స్ ఎన్ని రకాలంటే మూడు రకాలు: పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ. ఈ నాలుగింటిని కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో మన భారత ప్రభుత్వం అనేక రంగాలు కృషి చేసిన వారికి ఈ పురస్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతున్నది. అయితే భారతరత్న పురస్కారాన్ని మొట్టమొదటిసారి ఈ నాలుగింటిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు చెప్పేది ఏమనేసి అంటే భారతరత్న అవార్డ్స్ గురించి క్లారిటీగా కూలంకుషంగా మీరు గ్రూప్ వన్ రాసినా, గ్రూప్ టూ రాసినా, ఇతర ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా కూడా ప్రశ్న మన టాపిక్ నుండే అన్నట్టు నేను ఇప్పుడు భారతరత్న పురస్కారాన్ని చాలా కూలంకుషంగా, చాలా ఆ విస్తృతంగా, చాలా క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తాను. జాగ్రత్తగా గమనించండి. ఓకేనా? డిఎస్సి వాళ్ళకి కావచ్చు, కానిస్టేబుల్ ఎగ్జామ్లు కావచ్చు, లేకపోతే హైకోర్టు ఎగ్జామ్లు కావచ్చు, నేను ఇచ్చేటటువంటి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీరు ఒకసారి గమనించండి. ఎంత క్లారిటీ కూడుకున్నటువంటిది అనేది, మీరు కంటెంట్తో కూడుకున్నటువంటిది అనేది మీరు చూడండి. మీరు డైలీ కరెంట్ అఫైర్స్ కనుక మీరు మనం ఫాలో అవ్వాలంటే మన యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, Economy venkatesh sir అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. ఆ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తే వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఒకటి ఉంటుంది, వాట్సాప్ ఛానల్ లింక్. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ లింక్ను ఓపెన్ చేసి మీరు కనుక జాయిన్ అయినట్లయితే ఆ లింక్లోకి వెళ్తారు. దాంట్లో రోజు నేను పది నుంచి పన్నెండు న్యూస్ పేపర్లు చదువుతూ మీకు డైలీ కరెంట్ అఫైర్స్ అందులో పోస్ట్ చేస్తున్నా. ఏ ఒక్క రోజు కూడా నేను మిస్ చేసింది లేదు, కన్సిస్టెన్సీగా నేను అందిస్తున్నాను. మీరు దాన్ని ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇది ఇప్పుడు నేను మొట్టమొదటిసారిగా చెప్పేది ఏమనేసి అంటే భారతరత్న పురస్కారం గురించి చాలా క్లియర్గా చెప్తాను, గమనించండి.
భారతరత్న భారతరత్న పురస్కారం మన భారతదేశంలో అత్యున్నత పురస్కారం. భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం కూడా భారతరత్నాన్ని. దీనిని మన భారత ప్రభుత్వం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ జనవరి రెండవ తారీఖున జనవరి రెండవ తారీఖున ప్రారంభించడం అనేది జరిగినది. భారతరత్న పురస్కారాన్ని ఎవరు ఇస్తారు అనేది అంటే భారత ప్రభుత్వం ఇస్తుంది లేదా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. భారత ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. భారతరత్న పురస్కారాన్ని మరి ఏ ఏ రంగాల్లో ఇస్తారనేసి అంటే కళలు, ఆర్ట్స్, అదేవిధంగా సాహిత్యం, లిటరేచర్, అదేవిధంగా శాస్త్ర సాంకేతిక రంగాలు, శాస్త్ర సాంకేతిక రంగాలు, అదేవిధంగా మనకి ప్రజాసేవ, ఈ నాలుగు రంగాల్లో విశేష కృషి చేసిన వారికి భారతదేశ అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి భారతరత్న పురస్కారాన్ని ప్రదానం చేస్తారు. అయితే మనకి రెండు వేల పది వరకు కూడా ఈ నాలుగు రంగాలు కృషి చేసినటువంటి వారికి మాత్రమే భారతదేశ అత్యున్నత పురస్కారం భారతరత్నాన్ని మన భారత ప్రభుత్వం జారీ చేసింది రెండు వేల పది వరకు. దేంట్లో కళలు, సాహిత్యం, శాస్త్ర సాంకేతిక రంగాలు, ప్రజాసేవ. తర్వాత ఈ ఇవి ఈ భారతరత్న పురస్కారాన్ని ఈ నాలుగు రంగాలు మాత్రమే గతంలో ఇచ్చేవారు. ఈ నాలుగు రంగాన్ని మరి కొద్దిగా విస్తృతం చేశారు. అంటే రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదకొండు నుంచి క్రీడా రంగంతో సహా క్రీడా క్రీడా రంగంతో సహా మిగతా ఏ విభాగంలో అయినా ఏ రంగంలో అయినా భారతదేశానికి సంబంధించినటువంటి సేవలపైన విశేష కృషి చేసిన వారికి ఈ భారతరత్న పురస్కారాన్ని జారీ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు గమనించండి, గతంలో వేటిలో మాత్రమే భారతరత్న పురస్కారం ఇచ్చేవాళ్ళని అడిగారు అనుకోండి, కళలు, సాహిత్యం, ప్రజాసేవ, శాస్త్ర సాంకేతిక రంగాల్లో మాత్రమే ఇచ్చేవారు. తర్వాత రెండు వేల పదకొండు నుంచి దీన్ని కాస్త విస్తృతం చేసి క్రీడా రంగంతో సహా మిగిలిన ఏవైతే ఉన్నాయో రంగాలు ఆ రంగాల్లో కృషి చేసినటువంటి వారికి కూడా భారతరత్న పురస్కారాన్ని అందజేయడం అనేది జరుగుతున్నది. ఓకేనా? నెక్స్ట్ అదే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నత పౌర పురస్కారం ఈ భారతరత్నాన్ని ఎవరైతే అందుకుంటారో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా భారతరత్న పురస్కారాన్ని అందుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పేరుకు ముందు కానీ పేరుకు తర్వాత కానీ భారతరత్న పురస్కారం అనే ఒక పదాన్ని యూజ్ చేస్తూ ఎక్కడా కూడా వాళ్ళు ఆ పద వాళ్ళ పేరును వినియోగించకూడదు. ఇప్పుడు ఉదాహరణకి మనకి పివి నరసింహారావు గారికి భారతరత్న పురస్కారం వచ్చింది. భారతరత్న పురస్కార ఆ లేదా భారతరత్న పివి నరసింహారావు అని ఎక్కడ కూడా మెన్షన్ చేయకూడదు. ఓకేనా? అంటే ఈ భారతరత్న పురస్కారాన్ని పేరుకు ముందు కానీ పేరుకు తర్వాత కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వినియోగించకూడదనే నిబంధన మన భారత పురస్కార ఆ స్థాపించినప్పుడే ఆ నిబంధన కలదు. అయితే భారతరత్న పురస్కారాన్ని అందుకున్నటువంటి వ్యక్తులకు ప్రైజ్ మనీ ఎంత సార్ అనేసి అంటే ప్రైజ్ మనీ ఉండదు. భారతరత్న పురస్కారం అందుకున్నటువంటి వ్యక్తులకు ప్రైజ్ మనీ ఉండదు. కానీ ప్రైజ్ మనీ ఉండదు కానీ వాళ్ళకి రాష్ట్రపతి రాష్ట్రపతి సంతకంతో కూడుకున్నటువంటి ఒక సర్టిఫికెట్ ఉంటుంది, పత్రం ఇస్తారు. ఓకేనా? ఒక రాష్ట్రపతి సంతకంతో కూడుకున్నటువంటి ఒక సర్టిఫికెట్ ఇస్తారు. దాంతో పాటు ఒక మెడల్ ఇస్తారు. మెడల్ రాగి ఆకు ప్రతిమను రాగి ఆకు ప్రతిమను వాళ్ళు జారీ చేయడం అనేది జరుగుతుంది. రాగి ఆకు అంటే ఏమి? మనకి రాగి చెట్టు ఆకు ఉంది కదా, ఆ రాగి చెట్టు ఆకారంలో ఉన్నటువంటి ఒక మెడల్ని మెడల్ని వాళ్ళు ఆ ఎవరైతే ఉన్నారో భారత పురస్కార గ్రహీతలు వాళ్ళకి ఆ మెడల్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అమౌంట్ మాత్రం ఇక్కడ ఇవ్వరు. అయితే ఈ రాగి ఆకు ప్రతిమని ఎందుకనేసి అంటే ఇది మన భారతదేశ శాంతికి చిహ్నం కాబట్టి రాగి ఆతి ఆకు ప్రతిమకు సంబంధించినటువంటి ఒక మెడల్ని భారతరత్న పురస్కార గ్రహీతలకు ఇస్తారు. ఓకేనా? ఈ రాగి ఆకు గల రాగి ఆకారంలో ఉన్నటువంటి మెడల్ ఉంటారు కదా, ఆ మెడల్లో ఆ రెండు వైపులు ఉంటది. ఆ రాగి ఆకు ప్రతిమ గల మెడల్ ఏదైతే ఉందో ఆ మెడల్లో ఒకవైపు భారతదేశ చిహ్నాన్ని ముద్రించబడి ఉంది. ఆ మెడల్లో మరొక వైపు ఏం ముద్రించబడింది అనేసి అంటే దేవనాగరి లిపిలో దేవనాగరి లిపిలో సత్యమేవ జయతే అనే ఒక పదాన్ని కూడా ముద్రించడం అనేది జరిగినది. రాగి ఆకు ప్రతిమ గల మెడల్లో ఒకవైపున భారతదేశ చిహ్నం ఉంటుంది, మరొక వైపు భారతదేశంలో ఆ సంబంధించినటువంటి సత్యమేవ జయతే అని రాయబడి ఉంటుంది. అదేవిధంగా ఆ సత్యమేవ జయతే పైన మనకి సూర్యుడు ప్రకాశిస్తున్నట్టు ఒక ఆ సింబల్ కూడా ఆ రాగి ఆకు ప్రతిమ మధ్యలో ఉండడం అనేది జరిగింది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఇది భారతరత్న పురస్కారం సంబంధించినటువంటి కొద్ది సమాచారం. నెక్స్ట్ అదే విధంగా భారతరత్న పురస్కారాన్ని కేవలం మన భారతీయులకు మాత్రమే ఇస్తారా లేదా విదేశస్తులకు కూడా ఇస్తారా అనేసి అంటే భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం అనేటువంటి ఈ భారతరత్నాన్ని భారతీయులకు మాత్రమే కాదు విదేశీయులు కూడా ఈ పురస్కారాన్ని అందజేస్తారు. అయితే ఆ విదేశీయులు ఎవరైనా కానీ, పాకిస్తాన్ అయినా, చైనా అయినా, బంగ్లాదేశ్ అయినా, బర్మా అయినా, ఎవరైనా కానీ, ఏ దేశస్తులైనా మన భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని అందుకోవాలనేసి అంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక అంశం పైన విశేష కృషి చేసిన వారికి మాత్రమే విదేశస్తులకు ఆ అవార్డు ప్రదానం చేయడం అనేది జరుగుతుంది. అంటే మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా భారతరత్న పురస్కారాన్ని అందుకున్న వ్యక్తి సి రాజగోపాలాచారి. ఆయనతో పాటు సర్వేపల్లి రాధాకృష్ణన్ అందుకున్నాడు, ఆయనతో పాటు సివి రామన్ అందుకున్నాడు. ఓకేనా? వీళ్ళు ముగ్గురు మన భారతీయులైతే ఈ భారతరత్న పురస్కారాన్ని అందుకున్న మొట్టమొదటి విదేశీయుడు పాకిస్తాన్ దేశానికి చెందినటువంటి ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్. ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ అనే వ్యక్తి నైన్టీన్ ఎయిటీ సెవెన్ లో పాకిస్తాన్ దేశస్తుడు మన భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని అందుకున్నాడు. అంటే అర్థమైంది అనేసి అంటే మన భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని భారతదేశ ప్రజలతో సహా ప్రపంచంలో ఉన్నటువంటి ఏ దేశ పౌరుడికైనా మన భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని జారీ చేస్తారు. కానీ ఒక నిబంధన ఏమనేసి అంటే అతను ఖచ్చితంగా మన భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులకు, ప్రజలకు, భారతదేశానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక అంశం పైన విశేష కృషి చేసి ఉంటే మాత్రమే విదేశీయులకు ఈ భారతరత్న పురస్కారాన్ని అందజేస్తారు. ఓకేనా? అదేవిధంగా భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇవ్వాల్సినటువంటి నిబంధన ఏమైనా ఉందా సార్ అంటే ఖచ్చితంగా ఇవ్వాల్సిన నిబంధన ఏమీ లేదు. ప్రతి సంవత్సరం కూడా ఇస్తే ఇవ్వవచ్చు, లేదా నాలుగు సంవత్సరాలకు ఒకసారి అయినా ఇవ్వచ్చు, లేదా ఐదు సంవత్సరాలకు ఒకసారి అయినా ఇవ్వచ్చు, లేదా సంవత్సరానికి ఒకసారి అయినా ఇవ్వచ్చు. ప్రతి సంవత్సరం ప్రకటించిన అభ్యంతరం ఏమీ లేదు. అయితే ప్రతి ఒక్క సంవత్సరము ఇవ్వాలనే నిబంధన లేదు. ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా భారతరత్న పురస్కారాన్ని అందజేయచ్చు. కానీ పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డ్స్ మాత్రం ప్రతి ఏటా జనవరి ఇరవై ఆరవ తారీఖున, అంటే గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముందు రోజు కానీ లేదా అదే రోజు కానీ ఖచ్చితంగా పద్మ అవార్డ్స్ ని మన భారత ప్రభుత్వం ప్రతి ఏటా కూడా ప్రకటిస్తుంది. ఆ నిబంధన భారత రత్నకి వర్తించదు. ఓకేనా? రైట్. ఇప్పుడు భారతరత్న పురస్కారాన్ని ఆ ఏ రోజున ప్రకటిస్తారనేసి అంటే మన భారతదేశ గణతంత్ర దినోత్సవం ఏదైతే ఉందో జనవరి ఇరవై ఆరు, ఆ జనవరి ఇరవై ఆరు కంటే రెండు రోజులు ముందు కానీ ఒక రోజు ముందు కానీ ఈ భారతరత్న పురస్కారాల్ని ఆ అందుకున్నటువంటి వ్యక్తుల పేర్లను ప్రకటిస్తారంతే, పేర్లను ప్రకటిస్తారు. తర్వాత మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ వీళ్ళకి పూర్తి స్థాయిలో భారతరత్న పురస్కారాలు, పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డ్స్లు ఇవన్నీ కూడా ఆయా వ్యక్తులకు జారీ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మన భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారత రత్నాన్ని అందుకున్నటువంటి మొట్టమొదటి వ్యక్తులు ఎవరైనా అంటే రాజగోపాలాచారి, రాజ గోపాలాచారి. రెండవ వ్యక్తి ఎవరైనా అంటే మనకి సర్వేపల్లి రాధాకృష్ణన్. సర్వేపల్లి రాధాకృష్ణన్ మన భారతదేశంలో మొట్టమొదటి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్. నెక్స్ట్ మూడో వ్యక్తి వచ్చి sir C V sir C V Raman. వీళ్ళు ముగ్గురు కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో భారతదేశ అత్యున్నత పౌర పురస్కారానికి ఎంపికైన వ్యక్తులు. కానీ ఈ ముగ్గురు వ్యక్తులు మొట్టమొదటిసారిగా భారతదేశ అత్యున్నత పౌర పురస్కారానికి ఎంపికైన వ్యక్తులు ఈ ముగ్గురు. కానీ భారతదేశ పురస్ భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం అయినటువంటి భారత రత్నాన్ని అందుకున్న తొలి వ్యక్తి ఎవరైనా అంటే రాజగోపాలాచారి అని మీరు ఆన్సర్ పెట్టాలి. ఓకేనా? వాళ్ళు ముగ్గురు కూడా ఒకేసారి ఎంపిక అయినా కూడా కానీ మొట్టమొదటిసారిగా అవార్డును అందుకున్న వ్యక్తి ఎవరైనా అంటే రాజగోపాలాచారి, సర్వేపల్లి రాధాకృష్ణను, అదేవిధంగా మనకి సివి రామన్ ముగ్గురు ఒకేసారి ఎంపిక అయిన ఎంపిక అయినప్పటికీ మొట్టమొదటిసారి అందుకున్న వ్యక్తి రాజగోపాలాచారి. ఓకేనా? ఇది అదేవిధంగా ఇప్పుడు మనం టాప్ త్రీ చెప్పేశాను. ఏవి? భారత సారీ టాప్ వన్ చెప్పాను. భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని అందుకున్న మొదటి వ్యక్తులు వచ్చి రాజగోపాలాచారి అని చెప్పాను, సర్వేపల్లి రాధాకృష్ణన్ అని చెప్పాను, అదేవిధంగా మనకి సర్ సివి రామన్ గారు కూడా చెప్పాను. ఓకే, వీటిని విదేశస్తులు కూడా ఇస్తానని చెప్పాను. ఇప్పుడు భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని అందుకున్నటువంటి విదేశస్తుల సంఖ్య ఎంత అనేసి అంటే రెండు మిత్రమా. ఆ రెండు ఏమనేసి అంటే ఖాన్ ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్, ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ అనే ఒక వ్యక్తి మన భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని అందుకున్న మొట్టమొదటి విదేశస్తులు ఎవరనేసి అంటే ఇతనే. ఇతను నైన్టీన్ ఎయిటీ సెవెన్ లో మొట్టమొదటిసారి పురస్కారాన్ని అందుకున్నాడు. ఈ నైన్టీన్ ఎయిటీ ఎయిటీ సెవెన్ లో పురస్కారం అందుకున్న వ్యక్తి ఏ దేశస్తుడు అంటే పాకిస్తాన్ దేశస్తుడు. అదేవిధంగా భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం అందుకున్నటువంటి రెండవ వ్యక్తి ఎవరనేసి అంటే నెల్సన్ మండేలా. ఈ most important Nelson Mandela. Nelson Mandela ఏ దేశస్తుడు అంటే దక్షిణాఫ్రికా దేశస్తుడు. మన భారతదేశం సంబంధించినటువంటి అత్యున్నత పురస్కారాన్ని అందుకోవడం అనేది జరిగినది. నెక్స్ట్ అదేవిధంగా మన భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని ఇప్పటి వరకు అందుకున్నటువంటి మహిళల సంఖ్య ఎంత అనేసి అంటే ఐదు. మహిళల సంఖ్య ఐదు. ఒక వ్యక్తి వచ్చి ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ. అదేవిధంగా మనకి మదర్ తెరిసా, మదర్ తెరిసా, అదేవిధంగా అరుణ అసఫ్ అలీ, అరుణ అసఫ్ అలీ, అదేవిధంగా ఎంఎస్ సుబ్బలక్ష్మి, ఎంఎస్ సుబ్బలక్ష్మి, ఎంఎస్ సుబ్బలక్ష్మి, అదేవిధంగా ఫిఫ్త్ పర్సన్ వచ్చి లతా మంగేష్కర్, లతా మంగేష్కర్. వీళ్ళ ఐదుగురు కూడా మన భారతదేశంలో భారతరత్న పురస్కారం అందుకున్నటువంటి మొత్తం మహిళల సంఖ్య ఐదు. భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం అందుకున్న మొట్టమొదటి మహిళ అంటేనేమో మనకి ఇందిరాగాంధీ ఆన్సర్ పెట్టాలి. భారతదేశంలో చిట్ట చివరిసారిగా భారతరత్న పురస్కారం అందుకున్నటువంటి చిట్ట చివరి మహిళ అంటేనేమో లతా మంగేష్కర్ ఆన్సర్ పెట్టాలి. నైన్టీన్ సెవెంటీ వన్ ఇందిరాగాంధీ అందుకుంటే రెండు వేల ఒకటిలో లతా మంగేష్కర్ గారు అందుకున్నారు. ఓకేనా? ఇంకా వీళ్ళు మీకు తెలిసిన వ్యక్తులే. ఇంకా ఈ ఐదుగురు కూడా మన భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారాన్ని అందుకున్నటువంటి మహిళల సంఖ్య. నెక్స్ట్ అదే విధంగా ఇప్పుడు మన భారతదేశ అత్యున్నత పురస్కారం ఏదైతే ఉందో ఈ భారతరత్న, ఈ భారతరత్నాన్ని రెండు వేల ఇరవై నాలుగు వరకు, రెండు వేల ఇరవై నాలుగు కాదు రెండు వేల ఇరవై ఐదు వరకు అనుకుందాం. భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం ఈ భారతరత్న రెండు వేల ఇరవై నాలుగు కావచ్చు, రెండు వేల ఇరవై ఐదు కూడా కావచ్చు. అంటే నేటి వరకు కూడా చూసుకుంటే భారతరత్న పురస్కారం అందుకున్నటువంటి మొత్తం గ్రహీతల సంఖ్య ఎంత అనేసి అంటే యాభై మూడు మిత్రమా, యాభై మూడు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో చిట్ట చివరిసారిగా భారతరత్న పురస్కారం ఇస్తే తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగులో తర్వాత భారతరత్న పురస్కారాన్ని ప్రకటించడం అనేది జరిగినది. అంటే five EA five years gap తర్వాత ఫైవ్ ఇయర్స్ గ్యాప్ తర్వాత మనకి ఈ భారతరత్న పురస్కారం అనేది వార్తలు నిలిచింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇప్పుడు చూడండి, ప్రతి ఏటా కూడా ఈవిడకి ఇవ్వలేదు కదా, ఐదు సంవత్సరాల తర్వాత ఇచ్చారు అంటే అర్థమేమి? భారతరత్న పురస్కారం ఐదు సంవత్సరాల తర్వాత ఇవ్వచ్చు, లేదా ప్రతి ఏటా కూడా ఇవ్వచ్చు అని అర్థం. ఓకేనా? ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ లో భారతరత్న పురస్కారం ఎంపికైనటువంటి వ్యక్తుల సంఖ్య వరకు చూసుకుంటే మొత్తం గ్రహీతల సంఖ్య ఎంత అనేసి అంటే యాభై మూడు. ఓకేనా? యాభై మూడు.